హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి ఉసిరికాయని హనీలో కలిపి ఏ విధంగా స్టోర్ చేసుకోవాలనే వీడియోని నేను చాలా వివరంగా సింపుల్గా చేసి చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఒక పావు కిలో వరకు ఫ్రెష్గా ఉన్న కాస్త పెద్దగా ఉన్న రాతి ఉసిరికాయలను తీసుకున్నానండి. పెద్ద ఉసిరికాయలు మంచిగా ఉప్పు వాటర్లో వేసుకుని వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా నేను చూపించినట్లు చిన్న చిన్న ఘాట్లు పెట్టుకుని ఆ ఒక్క పీసు ఏ విధంగా ఉందో అలా ఒక చిన్న చిన్న పీసులా కట్ చేసుకోవాలి. ఇలా తీయడం మీకు కొంచెం కష్టం అనిపిస్తే మీరు ఎట్లయినా కట్ చేసుకోవచ్చు, కొంచెం పెద్దవైనా కొంచెం చిన్నవైనా. ఇట్లా కట్ చేసుకుంటే కొంచెం చూడడానికి కొంచెం నీట్గా ఉంటాయి అంతే. ఈ ఉసిరికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక చిన్న రోల్లోకి ఒక స్పూన్ నిండా నల్ల మిరియాలండి మెత్తగా దంచుకోవాలి. మరీ మెత్తగా అని చెప్పేసి మెత్తని పౌడర్ లాగా అయితే చేసుకోవద్దండి, కొంచెం పలుకుండేలాగా చూసుకోండి. ఈ మాదిరి పలుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఒక చిన్న బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒక చిన్న చెక్క చెక్క ముక్క అండి. ఆ చెక్క జస్ట్ ఫ్లేవర్ కోసమే. ఇంకా మనం కట్ చేసుకున్న ఈ ఉసిరికాయ ముక్కలు ఎక్కడా కూడా తేమ కానీ తడి కానీ ఏం లేకుండా చూసుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఎంత నీట్గా ఉన్నాయి కదా. ఈ విధంగా నీట్గా కట్ చేసుకుని దానిలో ఉన్న చెమ్మ మొత్తం పోయిన తర్వాత ఈ మొత్తాన్ని ఒక గ్లాస్ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకటేసారి యాడ్ చేసుకోవద్దండి, కొంచెం కొంచెంగా ఒక నాలుగైదు స్పూన్ల వరకు యాడ్ చేసుకుని దానిలోకి కొంచెం అంతా మనం నూరి పెట్టుకున్న బ్లాక్ పెప్పర్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ ముక్కలు మొత్తం మునిగే వరకు హనీ యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత దాని మీద కొంచెం ముక్కలు, మళ్ళీ ఒక చెక్క ముక్క, కొన్ని కొంత మిరియాల పొడి, ఆ తర్వాత హనీ. అంటే ఒకటేసారి హనీ పోసేస్తే అది ఒక్కొక్కసారి మనం తిప్పడానికి కొంచెం అనీజీగా ఉంటుంది. అంటే మధ్యలో మనం బ్లాక్ పెప్పర్ కూడా యాడ్ చేయాలి కదా, సో అందుకని ఒక ఒక లేయర్ మొత్తం ఏమో ఆ హనీ, నెక్స్ట్ లేయర్ ఏమో ముక్కలు, ఆ కొంచెం ఏమో మిరియాల పొడి యాడ్ చేసుకుంటేనే మనం చాలా ఈజీగా ఉంటుంది. ఒకటేసారి ముక్కలు వేసేసి ఒకటేసారి హనీ వేసేసి తిప్పే కన్నా ఒక్కటి ఒక్కటిగా ఒక్కొక్కటి ఒక్కటి యాడ్ చేసుకుంటేనే మనకి ఎక్స్ట్రా తిప్పే పని లేకుండా చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మనం ఫస్ట్ డే హనీని యాడ్ చేసాం కదా, అది చూడడానికి చాలా థిక్గా ఉంటుంది. ఆ నెక్స్ట్ డే మనం హనీని చూసినప్పుడు అయితే అదంతా ఒక కైండ్ ఆఫ్ వాటర్ కంటెంట్ లాగా ఒక పులుపు పట్టేస్తుందండి, చాలా పుల్లగా ఉంటుంది. సో అందుకని ఎక్కువ రోజులైతే ఉంటుంది కానీ ఒకలాంటి పులుపు వచ్చేస్తుందండి. సో అందుకని వన్ వీక్ లోపు మీరు తినేలాగా చూసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంతేనండి వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.